శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రిస్వామి గారు లింగదాల గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత ఏడో జతగా పోటీలో ఉన్నాయి. ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి. శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రిస్వామి గారు లింగదాల గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిది బయలుదేరి రావాలి. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు ఉత్తేహల్ గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు గాజులపేట గ్రామం వేంపల్లి మండలం కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి కంబైన్డ్ జతగా.
తమ్ముడు, ఇది ఆ చీర వేసుకుంటే ఆడబెడితే ఎవరు తీసివారు? అట్లా ఇప్పించిరా పోపా. ఇస్తారు, నేను చెప్తా, నవీన్ చెప్పు, అట్లా ఇప్పించిరా పోపా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి. కేకలు విజిల్స్,
చెప్పు, ఇట్లా చెప్పు, నా మీద చెప్పు.
కేకలు విజిల్స్. ఆహా హా హా హా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్.
ఎనిమిదో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో మళ్ళా మెజార్టీ తగ్గింది, పది సెకండ్లు. రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎనిమిదో జత వారు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు ఉద్దేహల్ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా కంబైన్ పసుపులేటి రమణయ్య గారు గాజులపేట వారి జత కంబైన్ జతగా బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలి. కాకా ఆహా హా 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 హా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకలు తెలుసు, జనాల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా హా హా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. కేకలు విజిల్స్. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా జనాలు సర్దుకోండి. నాలుగు నిమిషాల సమయం.
నా సైడ్ తిన్నా నువ్వేనా?
కేకలు విజిల్స్. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
నా అన్నా అన్నా
ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి.
కేకలు తెలుసా మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
తమ్ముడు
ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి. జగన్ సమయం ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లకు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
ఎర్రిస్వామి గారు లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఏడు అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగి ఏడవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల యాభై కుట్టు పొడవులో పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి పదమూడవ రౌండ్ ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి ఏడవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.